గీతా వాహిని ఐదవ అధ్యాయము. ఫలాపేక్ష అశాంతిని అందించును. ఫలమునే వదిలిన జీవించుటెట్లు అని తలంతురేమో, అంత దౌర్బల్యమెందుకు? ఎవరు యోగక్షేమం వహామ్యహం అని అన్నారో వారే చూచుకొందురు. జీవిత ఆనందము ప్రధానమా, మోక్షానందము ప్రధానమా? జీవితానందము క్షుద్రము, మోక్షానందము నిత్యము భద్రము. ఈ విషయములో అనేక మంది వ్యాఖ్యానికులు వారి వారి బుద్ధి కుశలతను బట్టి వ్రాతలు వ్రాసిరి. అందులో అధిక సంఖ్య ఫలాపేక్ష అనగా ఫలమును కోరుటకు మానవునకు అధికారము లేదు అని తెలుపుచుందురు. ఇది వ్యాఖ్యానికులు పడిన పెద్ద పొరపాటు. భగవంతుడు గీతలో మా ఫలేషు అన్నాడు, అనగా ఫలము వద్దు అని దాని అర్థము. మా అనగా వద్దు అంటే ఫలమేమో ఉన్నది కాని నాకు వద్దు అని దానిని వదులుట దీని భావము. వ్యాఖ్యానికులు వ్రాసినట్లు అధికారము లేదు అనియుండినా కృష్ణ పరమాత్మ నా ఫలేషు అని అని ఉండవలెను కదా. నా అనగా లేదు అని. మా ఫలేషుకు నా ఫలేషు అనుటలో భగవద్వాక్యమును కూడను మార్చినవారగుదురు. అట్టిది మహాపరాధము. కర్మ చేయుటకు అధికారమున్నప్పుడు కర్మ ఫలమునకు కూడను మానవునకు అధికారమున్నది, లేదని చెప్పుటకు సాధ్యము కాదు, వీలు లేదు. కాని ఇష్టముతో కర్మఫలమును వదలవలెననియే దీని అర్థము. అందుకనే గీత ఒక మార్గము తెలిపినది. పని చేయి, ఫలము వదులు. ఫలాపేక్ష రజోగుణము, ఫలము లేదని పనే మానిన తమోగుణము. కాన పనిచేసి ఫలమును వదిలిన అది సత్వగుణమగునని దివ్యమార్గము చూపుచున్నది. అంతటితో వదలక కర్మయోగికి సంగబుద్ధి కంటే సమబుద్ధి ప్రధానమని కూడను అన్నాడు. సంగబుద్ధి వద్దన్నాడు. ఎందుకన బంధమునకు మూలకారణము సంగమే. ఈ కర్మ నాది, ఈ చేసే కర్మఫలము నాది, ఈ కర్మకు కర్త నేనే అనే సంగము బంధమునకు గురియగును. సంగబుద్ధికి అతీతుడైనా మంచిదన్నాడు కృష్ణ పరమాత్మ. సమత్వమే యోగమన్నాడు. అందుకనే కృష్ణ పరమాత్మ సమత్వం యోగముచ్యతే అని అన్నాడు. ఈ రెండవ అధ్యాయంలో స్థూలంగా ముఖ్యమైన ఘట్టములు నాలుగు తెలిపెను. మొదటిది శరణాగతి తత్వం, రెండవది సాంఖ్య జ్ఞానం, మూడవది యోగబుద్ధి, నాలుగవది స్థితప్రజ్ఞుని లక్షణము. ఇప్పుడు తెలిపిన పై మూడును పూర్తి అయినవి. ఇక స్థితప్రజ్ఞుని లక్షణములు. వాని విషయము కృష్ణ పరమాత్మ అర్జునునకు బోధించును. అర్జునుడు తెలుపుమని ప్రార్థించుచు కేశవ అని పలికినాడు అర్జునుడు.
కృష్ణుడు ఈ పలుకునకు పక్కున నవ్వినాడు. ఎందుకనగా కొంతవరకు తనను తెలుసుకున్నాడని. ఏమి తెలుసుకున్నాడు? కేశవ అనగా త్రిమూర్తి స్వరూపుడని అర్థము. ఇంతటి స్థితికి అర్జునుడు వచ్చినాడంటే దీనికి కృష్ణుని అనుగ్రహమే కారణము. స్థితప్రజ్ఞుని లక్షణములను తెలుపుమని కేశవుని ప్రార్థించగా, పార్థ, మనోగతాలైన సర్వవాంఛలను సంపూర్ణముగా ఎవడు వదిలి ఆత్మయందు ఆత్మలో సంతోషించువాడై ఉన్నాడో అట్టివాడే స్థితప్రజ్ఞుడు అని చెప్పి ఈ విధముగా విశదీకరించెను. ఇందులో రెండు పద్ధతులున్నవి. ఒకటి విధ్వంసక పద్ధతి, రెండవది విధాయక పద్ధతి. మనస్సునందు గల సర్వ ఆశలు వదలుట విధ్వంసకము, అంతఃకరణములో సంతోషముగా నుండుట విధాయకము. హృదయభూమిలో మలచిన మలినపు మొక్కలను పెరికివేయుట, హృదయమును నిర్మలము చేయుట విధ్వంసకము. నిర్మలమైన హృదయభూమిలో భగవద్ రతిని నాటుట విధాయకము. కావలసిన పంటను పెంచుకునుట విధాయకము. అవసరము లేని మలినపు మొక్కలను పెరికివేయుట విధ్వంసకము. ఇందులో విషయవాసనలు అవసరము లేని మొక్కలు, భగవద్రతి అవసరమైన మొక్క అని భావించవలెను. కోర్కెల యొక్క మూటే మనస్సు. ఎప్పుడు కోర్కెలు పోవునో అప్పుడు మనస్సు ఉండదు కదా. ఎటులనినా ఒక వస్త్రమున్నది, అందులో దారములు అటూ ఇటూ చేరుటచే అది వస్త్రరూపము ధరించినది. వస్త్రమందుండెడి దారములను విడివిడిగా తీసివేసిన వస్త్రమెక్కడున్నది? అటులనే కోర్కెలు అను దారములు అటూ ఇటూ చేరుట వలన మనస్సు అను రూపము ధరించినది. కోరికలే పోయినా మనస్సుకు రూపమే లేదు, తీయని పలుకులక్కరలేదు, వాటితో అది పోయేది కాదు. కామనలు దృశ్య వస్తువులు. నేను వాటికి సాక్షిని అని అంటూ వాటితో తాదాత్మ్యం చెందకుండా ఉండుటే దీనిని సాధించు ఉపాయము. కేవలము నీవు సాక్షిగానే ఉండవలెను, కాని వాటితో చేరరాదు. అనగా మనస్సును చూచువాడవు కమ్ము కాని మనస్సువు కావద్దని దీని అర్థము. మానసిక శక్తి ఒక మహా తీవ్రమైన విద్యుత్ వంటిది. దానిని దూరము నుండి చూచుచుండవలెను కాని తాకరాదు. తాకిన తక్షణమే భస్మము. అటులనే మనస్సును అంటకట్టుకున్న వారికి మహానరకము. దానికెంత దూరమున్నా అంత హాయి. దానిని ఏ రీతిగా మనము వినియోగించుకొనవలెనో అట్లు నేర్పుతో పొందవలసి వచ్చును. స్థితప్రజ్ఞుని ఆత్మానందమునకు బాహ్య వస్తువులు వినియోగపడవు, వాటి సహాయం అక్కరలేదు. ఆనందము ఎవరికి వారిలోనే సహజముగానే ఉన్నది. శుద్ధ అంతఃకరణముతో ఆత్మయందు సంతుష్టపడును. ఇవి స్వసంవేద్య లక్షణం. ఇవి ఇతరులకెవ్వరికీ బాహ్యరీతిగా కనిపించినవి కావు. తనకు తాను తెలుసుకొనగలిగినదే కాని వేరు రీతిగా సాధ్యము కాదు.
ఇది అర్జునునకు అర్థము కాకపోవుటచే తిరిగి సులభ శైలిలో యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది శ్లోకాలలో ఉపదేశించిన సారాంశమును తెలిపెను. సుఖములు కాని దుఃఖములు కాని మూడు విధములు. ఒకటి ఆధ్యాత్మికము, రెండవది ఆది భౌతికము, మూడవది ఆది దైవికము. సుఖదుఖములు పాపపుణ్యముల సంబంధములు. పాపములను చేయవద్దని చెప్పుటకే దుఃఖములు వచ్చుచున్నవనియు, పుణ్యములు చెయ్యమని చెప్పుటకే సుఖములు వచ్చుచున్నవనియు తలంచవలెను. కాని స్థితప్రజ్ఞుని ఏ దుఃఖమూ బాధించదు, ఏ సుఖమూ ఆకర్షించదు. కష్టములకు కలతపడడు, సుఖములకు లొట్టలు వేయడు. ఆత్మ విషయము తెలియని వారే ఈ రెండింటికీ పొంగి కృంగేది. స్థితప్రజ్ఞుడు మననశీలుడు అనగా ముని అందురు. స్థితబుద్ధి గలవాడే స్థితప్రజ్ఞుడు. ఇంద్రియ నిగ్రహం సాధకునకు అగత్యం. అయితే అదే సర్వస్వము కాదు అని తెలుసుకొనవలెను. విషయాసక్తి మనస్సును శోషించియున్నంత వరకు ఇంద్రియ నిగ్రహము పూర్ణత్వము పొందదు. అందుకనే అర్జునునకు బావా, ఇంద్రియములను నిగ్రహించుము, అప్పుడు నీవు కోరలు పెరికిన పాము ఎడలవలే భయము లేక ఉందువు. విషయచింతన ప్రారంభమైనదన్నా తన వికృత స్వరూపాన్ని చూడవలసి వచ్చును, అనుభవించవలసి వచ్చును. గణితానికి అంతులేదు, కామానికి పూర్తి లేదు అన్నట్లు బాహ్యేంద్రియ నిగ్రహముతో పాటు మనోనిగ్రహము కూడా ఉండిననే స్థితప్రజ్ఞుడు. అట్లు లేకున్నా దానికి విరుద్ధమైన గతప్రజ్ఞుడు కాగలడు. గతప్రజ్ఞ స్థానము అధోగతి, స్థితప్రజ్ఞ స్థానము ఊర్ధ్వగతి. మనస్సును నిగ్రహించిన చాలును, బాహ్యేంద్రియములను నిగ్రహించకపోయినను అంత ప్రమాదము సంభవించదు. మనస్సున విషయాసక్తి నశించినా రాగద్వేషములు నిరాశ్రయమై దిక్కుతోచక తమకు తామే లొంగిపోవును. రాగద్వేషములు నశించిన తర్వాత ఇంద్రియములు విషయాలతో ప్రవర్తించినను బంధానికి అవకాశముండదు. ఆత్మప్రసాద లబ్ధునకు సాంసారిక దుఃఖములెక్కడివి? సూర్యుడుదయించినంతనే నక్షత్రము లగుపించనటులా జ్ఞానప్రసాద లాభముతో దుఃఖ అశాంతులు అజ్ఞాన స్వరూపాలు పలాయనమగును. మానవునకు మూడు ముఖ్యమైన ఉపకరణాలు కలవు: మనస్సు, బుద్ధి, ఇంద్రియములు. ఇవి ఒకదానితో ఒకటి సమ్మేళన కలిగినప్పుడే, వరించినప్పుడే వాటి తత్వములైన సంసార ప్రాప్తి, ఆత్మ ప్రాప్తి చేకూరుచున్నవి. అయితే ఏది దేనితో చేరినా ఏమి జనించుచున్నదో అని శంక అర్జునునకు రావచ్చునని పరమాత్మ గ్రహించి, పార్థ, మనస్సు ఇంద్రియములతో చేరుటచే సంసార ప్రాప్తియు, మనస్సు బుద్ధికి వశమైతే ఆత్మప్రాప్తియు కలుగుచున్నవి. బుద్ధికి నిశ్చయపరుచు యుక్తియు, మనస్సుకు బుద్ధి చేసిన నిశ్చయాన్ని అమలు జరుపు పెత్తనమూ మాత్రమే సక్రమ పాలన అని చక్కగా విశదీకరించెను.
ఇంద్రియములను సర్వతోముఖంగా నిగ్రహించుట స్థితప్రజ్ఞ లక్షణము. అన్ని భూతములకు ఏది రాత్రియో స్థితప్రజ్ఞుడు అందులో మేల్కొనియుండును. అన్ని భూతములు మేల్కొనియున్న కాలములో స్థితప్రజ్ఞుడు నిద్రించుచుండును. అనగా పగలు రాత్రిగను, రాత్రి పగలుగను. దీనికి సామాన్యముగా లోకమున అక్షరార్థమును తీసుకొనుచున్నారు. ఇది స్థితప్రజ్ఞుని లక్షణమునకు సరితూగదు. అంటే సామాన్య మానవులు రాత్రి నిద్రించు సమయమున స్థితప్రజ్ఞుడు మేలుకొనుననియు, సామాన్య మానవులు మేలుకొనిన పగలు స్థితప్రజ్ఞునికి రాత్రి అనియు తలంతురు. దీనికి గూఢార్థము అతి సున్నితము. లౌకిక విషయమునందు సామాన్య మానవులు జాగ్రత్త వహించుచుందురు. అనగా విషయేంద్రియములందు విజృంభించియుండుటే మేలుకొనుట. కాని స్థితప్రజ్ఞుడు ఇట్టి విషయేంద్రియములందు విముఖుడై ఉండును, అనగా నిద్రించును. విషయేంద్రియములను అరికట్టుటే నిద్రించుట, విషయములను రేకెత్తించుటే మేలుకొనుట. సామాన్య మానవులు ఇంద్రియములను విజృంభింపజేయునప్పుడు స్థితప్రజ్ఞుని ఇంద్రియములు నిద్రించును. దీనినే మరొక రీతిగా కూడాను చెప్పవచ్చును. ఆత్మస్థితిని మరచుట, దేహస్థితిని పొందుట, ఇవి సామాన్య మానవుల స్థితులు. సామాన్య మానవులు ఆత్మస్థితియందు మరచి నిద్రించుచూ దేహస్థితిలో మేల్కొనుచుందురు. స్థితప్రజ్ఞుడు అట్లుకాక ఆత్మస్థితిలో మేల్కొని దేహస్థితిలో నిద్రించును. ఇదే స్థితప్రజ్ఞ స్థితి. సామాన్య మానవులు అజాగ్రత్తలో ఉన్న ఆత్మస్థితిలో స్థితప్రజ్ఞుడు జాగ్రత్తతోనూ, సామాన్యులు జాగ్రత్తలో ఉన్న విషయవాసనలలో స్థితప్రజ్ఞుడు అజాగ్రత్తతోనూ మెలుగును. ఇదియే సూక్ష్మార్థము. కాని అందరూ మేల్కొన్న సమయమున స్థితప్రజ్ఞుడు నిద్రించుననియు, అందరూ నిద్రించు సమయమున స్థితప్రజ్ఞుడు మేలుకొనుననియు అక్షరార్థమునే తెలిపినా దొంగలు, గూర్ఖాలు, పహారావారు ఇట్టి వారందరూ రాత్రులందు మేల్కొని పగలు నిద్రింతురు కదా, వీరందరూ స్థితప్రజ్ఞులు కావలసినదేనా? సర్వకామములను వదలి ఎవ్వడు నిస్పృహుడై అహంకార మమకార రహితుడై సంచరించునో వాడే శాంతిని పొందును. స్థితప్రజ్ఞ లక్షణమును కామనాత్యాగ ప్రసంగముతో కృష్ణుడు ముగిస్తాడు. ఈ సాంఖ్యయోగము అద్వితీయమైనది. గీతాసారమంతా ఇందులో ఇమర్చబడినది. జీవిత కురుక్షేత్ర సంగ్రామ రంగమున అతి దీనుడై విభ్రాంతుడై దిక్కు తెన్ను తోచక నిర్వేదించే మానవునకు మాధవుడు సాంఖ్యయోగోపదేశము ప్రసాదించెను. తక్కిన అధ్యాయములు వ్యాఖ్యానములుగా ఈ రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగమునందే అమరియున్నవి. ఇందులో సందేహము లేదు. అర్జున, మనస్సును వదిలి నీలో నీవు తన్మయుడవై ఉండుటకు సిద్ధము కమ్ము. తాబేలువలే ఎవడు శబ్దాది విషయముల నుండి తన ఇంద్రియములను అన్ని విధములా నిగ్రహింపగలుగునో వాడే స్థితప్రజ్ఞుడు అని కృష్ణ పరమాత్మ ఈ రెండవ అధ్యాయమున పదకొండవ శ్లోకము నుండి ముప్పదవ శ్లోకము వరకు ఆత్మతత్వమును విపులముగా పండు ఒలిచి అందించినటులా అర్జునునకు అందించెను. అటు తరువాత ముప్పది తొమ్మిదవ శ్లోకము మొదలు ఏబది ఐదవ శ్లోకము వరకు సమత్వ బుద్ధిరూపమగు కర్మయోగమునాశ్రయించి పరమేశ్వరుని పొందునట్టి ధర్మకర్మల భావములను అందించెను. ఈ ఘట్టమున కర్మయోగ మహిమ ఎక్కువగా చెప్పబడును.